బొమ్మనహాల్ మండల ప్రజలకు పోలీస్ వారి మనవి. ఈరోజు
నమస్కారం. సంతకం పెట్టాలా ఏం లేదా? మేము
ఇక్కడ ఓకే తీసుకుంటారు, అక్కడ రారు.
ఇక్కడ రావాలి మీరు. మాకు పోలీసులు మాకు బెదిరిస్తున్నారు.
అన్న రాంగ్ లైట్ వస్తుంది అన్న.
అది ఇది.
భాష అన్న.
బొమ్మనహాల్ ఎంపీపీ స్థానానికి ఈరోజు ఎన్నిక నిర్వహించారు. బొమ్మనహాల్ మండలంలో ఉప్పరహాల్ స్థానం నుంచి ఎంపీటీసీగా గెలుపొందిన ముల్లంగి నాగమణి గారు ఈరోజు ఎంపీపీగా ఎన్నికయ్యారు. వైసీపీ నాయకులు ఈ ఎన్నికను అనవసరమైన రాద్ధాంతం చేశారు మొదటి నుంచి, అంటే 3 రోజులుగా చూస్తూ ఉన్నారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కనేకల్లులో కూడా ఇట్లాగే ఎంపీపీ రాజీనామా చేస్తే మళ్ళీ ఎంపీపీ స్థానానికి ఎన్నిక జరిగితే మేమెవరూ దాంట్లో భాగస్వాములు కాలేదు. ఇప్పుడు కూడా ఎంపీటీసీలందరూ కూర్చొని ఎన్నుకుంటారులే అని అనుకున్నాం మేము. నేను కానీ ఎంపీ గారు కానీ మేమెవరూ ఇక్కడ రావాలని కానీ ఏదో ఎన్నికలలో పాల్గొనాలని కానీ అనుకోలే. కానీ ఈ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్తగా ఉన్న మెట్టు గోవిందరెడ్డి ఇక్కడేదో జరిగిపోతా ఉందని గోరంతలు కొండంతలు చేసి సృష్టించి కాలువ శ్రీనివాసులు అనే వ్యక్తిని బదనాం చేయాలని ఒక రాజకీయ కుట్ర చేసింది వైసీపీ. అందులో భాగంగానే రాయదుర్గంలో మెట్టు గోవిందరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేకి తెలియకుండా తెలుగుదేశం వాళ్ళు మా మీదకి వస్తారా అని ఆయన చెప్తాడు. చెప్పని అనవసరమైన ఆరోపణలు నా మీద చేయడమే కాకుండా జిల్లా స్థాయిలో వైసీపీ నాయకులందరినీ కూడా కూడగట్టి ఆ జిల్లా పార్టీ అధ్యక్షుడు కానీ అనంత వెంకటరామిరెడ్డి, తర్వాత విశ్వేశ్వరరెడ్డి, చాలామంది అందరూ వెళ్ళి, శివరామరెడ్డి ఎమ్మెల్సీ అందరూ వెళ్ళి నా మీద కంప్లైంట్ చేసి ఇక్కడ ఏదో అంతా జరిగిపోతూ ఉంది, లేనిపోయిందంతా అని తప్పుడు ఫిర్యాదులు చేశారు. నేను నా మానాన నేనేదో పని చేసుకుంటా పోతా అంటే నన్నెందుకు వీళ్ళు లక్ష్యంగా చేసుకొని అనవసరమైన దుష్ప్రచారం చేస్తున్నారని నాకు అనిపించింది. నిన్ననే చెప్పా, స్వేచ్ఛగా ప్రశాంతంగా ఎన్నిక జరుగుతుంది, ఎందుకు మీరు ఈ రకంగా అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నారని చెప్తే ఈరోజు చూశాను, వైసీపీ ఎంపీటీసీలను చూశాను. వాళ్ళకి అసలు ఎన్నికకు వచ్చేకే ఇష్టం లేదు. చాలామంది మెజార్టీ ఎంపీటీసీలకు ఈ ఎలక్షనే ఇష్టం లేదు. వాళ్ళను ఏం చెప్పి పిలుచుకొచ్చినారో లేకపోతే ఏమి బలవంతం చేసినారో ఎట్లా చేసినారో తెలియదు, కానీ బలవంతంగా తీసుకొచ్చారు. వాళ్ళు ఆడ సరిగా కూర్చోవడం కూడా కూర్చోవడం లేదు. ఎన్నిక ప్రక్రియ ప్రారంభమైతేనే మేము మాకు ఇష్టం లేదు, మేము వెళ్ళిపోతున్నామని వెళ్ళిపోయినారు. దాంతో ఎన్నిక ప్రక్రియలో భాగంగా నాగమణి గారిని ప్రతిపాదించారు ఇద్దరు. అంటే ఒకరు ప్రతిపాదించారు, ఒకరు బలపరిచారు, అందరూ ఓట్లేశారు ఉన్న వాళ్ళల్లో. నాగమణి గారిని ఎంపీపీగా అధికారులు ప్రకటించారు. నేను అడుగుతా ఉన్నా, 6 నెలల కోసం జరిగే ఈ ఎన్నికను ఇంత వివాదాస్పదం చేయాలనా, ఈ ఎన్నిక పైన ఇంత రాద్ధాంతం సృష్టించాలనా అని నేను అడుగుతా ఉన్నా. దీనికోసమైనా ఇంత దానికైనా మీరు ఇంత రాద్ధాంతం చేసినది? కాబట్టి ఇప్పటికైనా వైసీపీ నాయకులు ఒకటి గమనించాలి.
అనవసరమైన రాద్ధాంతాలు సృష్టిస్తే రాజకీయంగా వాళ్ళకేం లబ్ధి రాదు. ఈరోజు ప్రభుత్వము మంచి పనులు చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం వల్ల ఇంకా ఇంకా మంచి జరగాల ప్రజలకని వాళ్ళు ఎంపీటీసీలు కూడా, వైసీపీ ఎంపీటీసీలు కూడా అనుకుంటారు కదా. మా గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వస్తూ ఉన్నాయి, స్కూల్ బిల్డింగ్లు వస్తూ ఉన్నాయి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. మేము అనవసరంగా దీంట్లో జోక్యం చేసుకొని ఏదో మేము రాజకీయం చేయాలనుకుంటే మా గ్రామాలు మాకు ఓటేసిన ప్రజలు నష్టపోతారని వాళ్ళు కూడా అనుకుంటారు కదా. కాబట్టి వాళ్ళందరూ ఇష్టం లేని ఎన్నికని వదిలేసి వెళ్ళిపోయినారు. ఏమైనా వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ నిర్ణయం అది. నేను ఒకటే బొమ్మనహాల్ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, నాగమణి గారి ఆధ్వర్యంలో మండల పరిషత్ నిధులను సద్వినియోగం చేసుకోవడంతో పాటు అదనంగా మరిన్ని నిధులు ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి బొమ్మనహాల్ మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. వాటన్నిటిలో ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు భాగస్వాములై ఇప్పుడు ఉన్న వైసీపీ ఎంపీటీసీలు కూడా దాంట్లో భాగస్వాములు అయితే ఇంకా సంతోషపడతాం. అవి ఆయా అభివృద్ధి కార్యక్రమాలు సక్రమంగా అమలు చేసుకొని, ఇంకా వీళ్ళ టర్మ్ కొంత ఉంది కాబట్టి మా టర్ములో మా గ్రామంలో ఈ రకమైన పనులు జరిగినాయి, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశామని అనిపించుకునే విధంగా మీరు కూడా మంచి పేరు తెచ్చుకోమని నేను అందరికీ ఎంపీటీసీ సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు బొమ్మనహాల్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలుగా ఎన్నికైనటువంటి ముల్లంగి నాగమణి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈరోజు ఎన్నిక జరగడము, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతలు ఏ విధంగా జరుగుతున్నాయని దానికి ఒక నిదర్శనంగా మేము భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక్కటే ఆలోచిస్తున్న ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు గెలిచినటువంటి ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, తద్వారానే ప్రజలు నాకు ఓటు వేసినందుకోసము నేను పనిచేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు వచ్చిన వారికి గత 5 సంవత్సరాల పరిపాలనలో దాదాపు గ్రామీణ ప్రాంతాల్లో వచ్చే నిధులన్నీ కూడా ఇతర కార్యక్రమాలకు మళ్లింపు చేసుకొని ఎటువంటి అభివృద్ధి నోచుకునేటువంటి పరిస్థితులు వాళ్ళు గమనించారు. కాబట్టి ఈరోజు వాళ్ళే వచ్చి ముందుకొచ్చి ఖచ్చితంగా మేము ఎంపీపీగా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటే తద్వారా ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాలకు ఎక్కువ నిధులు ఇస్తున్నారు కాబట్టి ఆ నిధుల ద్వారా సేవ చేసి కనీసం ఈ 6 నెలల లోపలైనా మేము ఎంపీటీసీగాను ఎంపీపీగాను గెలిచినందుకోసము మేము ప్రజల్లో మన్ననలు పొందాలనేటువంటి ఆలోచనతో వాళ్ళందరూ ముందుకు రావడం జరిగింది. ఈరోజు నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాల్లో ఎన్ఆర్జీఎస్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర కార్యక్రమాన్ని కూడా తీసుకొచ్చి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో అనేకమైనటువంటి నిధులు తీసుకొచ్చి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రత్యేకించి రాయదుర్గం నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి కాలువ శ్రీనివాస గారి ఆధ్వర్యంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ఇక్కడ అమలు పరుస్తూ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రాంతంలో పర్యటన చేస్తూ అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుడుతూ ఈ యొక్క నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచనతో వారు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులన్నీ కూడా గమనించే ఈరోజు ఎంపీటీసీలు కూడా ఏకంగా వాళ్ళందరూ కూడా ఒక స్వచ్ఛందంగా ఒక నాయకురాలను ఎన్నుకొని తద్వారా ఈ యొక్క మండలాన్ని అభివృద్ధి చేసుకున్నటువంటి ఆలోచనతో ముందుకొచ్చారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా బొమ్మనహాల్ మండలానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతన్నలకు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కూలీలకు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కావచ్చు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధికి మేమందరూ కూడా పాటుపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో మీరు చూసే ఉంటారు, ఇదే ప్రాంతంలో ఉన్నటువంటి బొమ్మనాల మీదుగా బళ్ళారి నుంచి నేషనల్ హైవేని డిక్లేర్ చేయాలని చెప్పేసి పార్లమెంట్లో కూడా నేను ప్రశ్నించడం జరిగింది. కాబట్టి ఇంకా చాలా కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి దిశగా తీసుకునేటటువంటి ప్రయత్నాల్లో భాగంగా ఈరోజు వీళ్ళందరూ కూడా సంపూర్ణ సహకారం ఇచ్చారు. ఒక ఎంపీపీని ఎన్నుకొని వాళ్ళందరూ కూడా ఒక మద్దతుగా ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై అందరితో కలిసిమెలిసి మేము పనిచేస్తామని ముందుకు వచ్చారు. కాబట్టి వాళ్ళ ద్వారా ఈ మండలం మంచి అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, నేను ఎన్నుకున్న ఎంపీటీసీలందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.